అందరికీ హాయ్ అండి. ఈ రోజు special recipe gongura chicken pickle. వేడి వేడి అన్నంలోకి ఒక్క ముక్క వేసుకొని తిన్నారంటే కడుపు నిండా తినేస్తారు. నార్మల్ chicken pickle కన్నా కూడా ఈ gongura pickle చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం రెండు కట్టల గోంగూరను తీసుకోండి. కాడలేమి రాకుండా ఇలా నీట్గా ఒలుచుకున్న గోంగూరలో నీళ్లు పోసి ఒక పది నిమిషాల పాటు అలానే ఉంచేసేయండి. ఈలోపు ఒక కిలో చికెన్ని తీసుకోండి. కిలో చికెన్కి రెండు కట్టల gongura సరిపోతుంది. చికెన్ని బాగా వాష్ చేసి తీసుకోండి. కంపల్సరీ నీళ్లు వంపేసుకున్నాక మాత్రమే తీసుకోవాలి, నీళ్ళు మాత్రం అస్సలు ఉండకూడదు. ఇందులో ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకుంటూ మసాలా అంతా పట్టించుకున్నాక ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేయండి. నేనైతే చికెన్ విత్ బోన్ తీసుకున్నాను. మీకు కావాలంటే బోన్లెస్ తీసుకోండి, బోన్లెస్ ఇంకా బాగుంటుంది. ఈలోపు gongura కూడా చక్కగా నీళ్ళలో నానిపోయి ఉంటుంది. నీళ్ళన్నీ వంపేసుకున్న గోంగూరని క్లాత్ మీద బాగా ఆరబెట్టేసేయండి. నేనైతే ఫ్యాన్ కింద ఉంచేసాను, కావాలంటే ఎండలో కూడా ఆరబెట్టుకోవచ్చు. మసాలా పొడి కోసం రెండు స్పూన్ల ధనియాలు, చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, అర స్పూన్ మిరియాలు, జీలకర్ర, మెంతులు వేసి స్టార్ అనాస పువ్వును కూడా వేసి కలుపుకుంటూ వేయించుకున్నాక ఒక్క స్పూన్ ఆవాలు కూడా వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మసాలాలు మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు. మసాలాలు పక్కన పెట్టుకున్నాక అదే పాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసి మారినేట్ చేసుకున్న చికెన్ని కూడా వేసి పైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు అలానే ఉంచేస్తే అందులో ఉన్న హీట్కి చికెన్లో నుంచి వాటర్ అంతా కూడా బయటికి వచ్చేస్తుంది. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి అంతా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్ లో కుక్ చేయండి. ఇంకా చికెన్ లో నుంచి పూర్తిగా వాటర్ అనేది ఇలా బయటికి వచ్చేసిన తర్వాత హై ఫ్లేమ్ లో మూత పెట్టకుండా కుక్ చేసుకుంటే వాటర్ అన్ని కూడా ఇలా చక్కగా ఇమిరిపోతాయి. చికెన్ లో వాటర్ ఏమీ లేకుండా ఇలా డ్రై అయిపోయాక ప్లేట్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ అదే పాన్లోనే మరికొద్దిగా ఆయిల్ వేసుకొని పది పచ్చిమిరపకాయల్ని బాగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత ఇలా తుంచి వేసుకోండి. పచ్చిమిరపకాయలు మీ ఆప్షనల్ మాత్రమే. పచ్చిమిరపకాయలు స్కిప్ చేయాలి అనుకుంటే కారం ఎక్కువగా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు లైట్గా ఫ్రై చేసుకున్నాక గోంగూరను కూడా వేసి మూత పెట్టి ఫ్రై చేయండి. ఈలోపు చల్లారబెట్టుకున్న మసాలాలన్నీ కూడా మెత్తగా మిక్సీ పట్టేయండి. ఈ పచ్చడి పెట్టేటప్పుడు మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది గోంగూరలో ఏ మాత్రం కూడా వాటర్ పర్సంటేజ్ ఉండకూడదు. గోంగూరలో ఏ మాత్రం వాటర్ పర్సంటేజ్ ఉన్నా పచ్చడి మరి ఎక్కువ రోజులైతే నిలువ ఉండదు. gongura ఇలా పాన్కి సపరేట్ అయ్యేలా ఫ్రై చేసుకున్నాక చల్లారి పెట్టుకున్నాక మాత్రమే మిక్సీ పట్టేసేయండి. ఈ గోంగూరను మిక్సీ పట్టేటప్పుడు మరీ మెత్తగా పట్టకుండా కాస్త కచ్చా పచ్చాగానే మిక్సీ పట్టండి. ఒకవేళ గోంగూరని మిక్సీ పట్టడం వద్దు అనుకుంటే గోంగూరని సన్నగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. కట్ చేసే ప్రాసెస్ కాస్త టైం పడుతుంది అని ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేశాను. నెక్స్ట్ పాన్ లో ఒకటిన్నర కప్పుల వరకు ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ వేరుశనగ నూనె వేసుకుంటున్నాను. పచ్చళ్ళకి వేరుశనగ నూనె టేస్ట్ బాగుంటుంది. నూనె హీట్ అయ్యాక మనం పక్కన పెట్టుకున్న చికెన్ని కూడా వేసి కలుపుకుంటూ హై ఫ్లేమ్ లో ఫ్రై చేసుకోండి. బిగినర్స్ చేసే మిస్టేక్ ఏంటంటే చికెన్ మరీ ఓవర్గా ఫ్రై చేసేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మనకు chicken pickle ఊరే కొద్దికి ముక్క అనేది మరీ గట్టిగా అనిపిస్తుంది.
అలానే ముక్కల్ని సరిగ్గా వేపకపోతే పచ్చడి ఎక్కువ రోజులు స్టోర్ ఉండదు. ముక్కలకి నేను చూపిస్తున్నట్టుగా ఈ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక వెంటనే గరిటెతో తీసేయండి. అదే ఆయిల్లోనే మూడు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్నదే తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కలుపుకుంటూ ఇలా బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక వేపు పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా వేసేసి కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేయండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు, చేదు వచ్చేస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక వెంటనే ఫ్లేమ్ ఆఫ్ చేసేసేయాలి. ఫ్లేమ్ ఆఫ్ చేశాక మాత్రమే మసాలాలు వేసుకోవాలి. రెండు స్పూన్ల కల్లుప్పును గ్రైండ్ చేసి వేసుకోండి. రెండు స్పూన్ల కారం, ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా పొడి కూడా వేసి గరిటెతో అంతా కలిపేసుకోండి. మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఫ్లేమ్ ఆఫ్ చేశాక మాత్రమే మసాలాల పొడులు వేయాలి. ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టుకున్నాక పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసి అంతా ఒకసారి కలిపేసుకోండి. నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నాను కాబట్టి కారం పొడి కాస్త తక్కువగానే వేశాను. ఒకవేళ పచ్చిమిరపకాయలు కనుక స్కిప్ చేస్తూ ఉంటే కారం కొంచెం ఎక్కువగా వేసుకోండి. పచ్చడి పూర్తిగా చల్లారాక మాత్రమే ఇందులో ఒక నిమ్మకాయ రసం వేసుకోండి. పచ్చడికి మంచి గ్రేవీ టెక్స్చర్ రావడానికి అలానే మంచి రుచి రావడానికి నిమ్మకాయ రసం బాగా హెల్ప్ అవుతుంది. ఒకవేళ నిమ్మకాయ రసం స్కిప్ చేయాలి అనుకుంటే చింతపండు గుజ్జును వేసుకోవచ్చు. ఒకవేళ మీరు చింతపండు గుజ్జును కానీ వేసుకోవాలి అనుకుంటే గోంగూరతో పాటే ఉడికించేసుకోవాలి. ఈ gongura chicken pachadi చేసిన వెంటనే తినేసేయచ్చు, లేదా చేసిన మరుసటి రోజు అయినా కూడా తినచ్చు. చేసిన మరుసటి రోజు అయితే పచ్చడి బాగా ఊరుతుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఈ gongura chicken pachadi ఒక నెల పైనే స్టోర్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలల పాటు స్టోర్ ఉంటుంది. రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.